Shock chamber.
Shock chamber నీ బొంద. ఇదేదో మాంత్రికుడు బాక్స్ లా ఉంది.
Shut up. This is from China. Ching Jang Tang.
ఓ
ఓహో, నీకు తెలియదు కదూ, ముందు నేను చేసి చూపిస్తాను ఎలా చేయాలో నేర్చుకో. Open the door.
Oh sorry doctor, sorry.
Shut up. That's ping pong. ఇలా బెండ్ అయి లోపలికి వెళ్ళాలి. ఈ హెడ్ ఫోన్స్ ఇలా పెట్టుకోవాలి. Slides close, doors close. ఇప్పుడు రైట్ సైడ్ గోడకున్న ఎల్లో స్విచ్ రైట్ సైడ్ కి తిప్పండి. బెక బెక్క
ఈ డాక్టర్ గాడు అయిపోయాడు. మనం వెళ్దాం పదండి. మనల్ని పిచ్చాడు అనుకుంటారు.
బెక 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 బెక. ఎవర్రా స్విచ్ ఆన్ చేసింది?
ఆ పిచ్చోడు సార్, ఆ పిచ్చోడు.
వెళ్ళి వాడిని తీసుకురండి. చుమాంగ్ చింగ్ చుమాంగ్ చింగ్ ఏమి చింగ్ బెక బెక బెక్ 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 నీడిల్ ఓ బెక బెక చుమాంగ్ చింగ్ చింగ్ పంగ్ చింగ్ చింగ్ పంగ్.
నన్ను వదలండి రా. ఏంట్రా అది? అవ్వా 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 అయ్యా అరే వదలండి రా. అది బాబు నా పరిస్థితి. ఒకవైపు డాక్టర్లు, ఒకవైపు పిచ్చోళ్ళు, ఆఖరికి మా బామర్ది గారు వచ్చి సంతకం పెట్టమని టార్చర్ పెట్టేస్తున్నారు బాబు. బాబు బాబు నాకు పిచ్చి లేదన్న విషయం నీకు ఒక్కడికే తెలుసు. నువ్వు ఫారెన్ వెళ్ళటానికి లీవే కాదు, డబ్బులు కూడా ఇస్తాను. నన్ను ఇక్కడి నుంచి బయటపడేవయ్యా.
సార్, మీ స్థితికి నేనే కారణం. ఇప్పుడు నేను హనీమూన్ వెళ్ళడం కన్నా మిమ్మల్ని ఇక్కడి నుంచి బయటికి తీసుకెళ్ళడమే నాకు ముఖ్యం. ఇప్పుడే మీ భార్య దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పి మిమ్మల్ని ఇంటికి తీసుకెళ్తాను.
Thank you Babu.
Sir.
నువ్వు చెప్పేదంతా నిజమేనా బాబు?
అవునమ్మా, ఇలా జరుగుతుందని నేను అనుకోలేదు. నేను తప్పు చేశాను, క్షమించండి.
అబ్బే, ఇందులో నీదేం తప్పులేదు. మూర్ఖంగా ఉన్న మా ఆయన్ని మంచి మనిషిగా మార్చేవు. నీ మేలు జన్మలో నేను మర్చిపోలేను. త్వరగా వెళ్దా, అక్కడ ఆయన ఎంత బాధపడుతున్నారో.
ఇందాక మీ వారు ఒక మాట అన్నారమ్మా, ఎవరో బోసుబాబట లాయర్ని రౌడీని తీసుకొచ్చి తన దత్తత తీసుకోమని బలవంతం చేశాడట.
ఆ నా తమ్ముడు. అయ్యయ్యో,
ఎంతకీ ఒప్పుకోపోయేసరికి బెదిరించి వెళ్ళిపోయాడట.
దుర్మార్గుడు, ఏం చేస్తారంట? పద బాబు.
ఇన్స్పెక్టర్, నేను చుంగ్బింగ్ మెంటల్ హాస్పిటల్ డాక్టర్ని మాట్లాడుతున్నాను.
చెప్పండి.
ఆ డాక్టర్ తరఫున మాట్లాడుతున్నాను.
ఎస్.
మా హాస్పిటల్లో పేషెంట్ బట్లర్ని, ఆ హిట్లర్ని ఈయన బావమరిది, వాడి బావమరిది రౌడీలతో వచ్చి దౌర్జన్యంగా కిడ్నాప్ చేశాడు.
ఓహో,
అడ్డమొచ్చిన మా చుంగ్బింగ్ గారిని రక్తం వచ్చేటట్టు కొట్టాడు.
ఏ వెహికల్?
వాలిస్ వ్యాన్,
వాలిస్ వ్యానా? ఏ రంగు?
రంగు ఆ బ్లడ్ కలర్, బ్లడ్ కలర్, ఆ red colour, red colour.
Red colour.
Number ఏంటి?
Number నేను చూడలేదు.
నువ్వు కాదు, నేను చూడలేదు.
ఆ నువ్వు కాదు, నేను చూడలేదు.
Doctor, excuse me doctor.
Yes, I am doctor Haribo. ఇంతకీ మిత్రుల మెట్ల ఎవరికి ఎవరు జాయిన్ అవుతున్నారు?
మెంటల్ మాకు కాదు డాక్టర్, మా ఆయన హిట్లర్ కి.
Hitler? I'm sorry.
ఏంటి డాక్టర్, ఏమైంది doctor?
How how I can say.
చెప్పండి డాక్టర్, ఏమైంది?
అయ్యో డాక్టర్, ఏమైంది డాక్టర్, ప్లీజ్.
డబ్బు కోసం హిట్లర్ ను కిడ్నాప్ చేశారమ్మా.
అయ్యో, కిడ్నాప్ చేశారా?
ఎవరు?
ఎవరు?
డాక్టర్ చుంగ్బుంగ్. అదిగో వాడే.
అతనా?
అదే.
ఒరేయ్, మా ఆయన్ని కిడ్నాప్ చేశారా?
మేడం ఆగండి మేడం.
ఒరేయ్!
మేడం
నువ్వా? ఆ రోజు కప్పలా నడుస్తూ వచ్చినప్పుడే నువ్వు తప్పుడు డాక్టర్ అని నాకు డౌట్ వచ్చింది. ఎక్కడ్రా ఎక్కడ్రా మా ఆయన? వదలను, కిడ్నాప్ చేసిన మా ఆయన్ని తెచ్చే వరకు కొడుతూనే ఉంటాను.
మేడం మేడం కొట్టకండి మేడం.
నీ భర్తను కిడ్నాప్ చేసింది నేను కాదు, నీ తమ్ముడు కిడ్నాప్ చేస్తుంటే రక్షించబోయి మొహం పగలగొట్టించుకున్నాను.
అయ్యో సారీ డాక్టర్, సారీ డాక్టర్.
బెక బెక. ఇంతకీ మీకు ఈ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరు?
అదిగో ఆ డాక్టర్ గారు.
నువ్వు చచ్చిపో. వాడు డాక్టర్ ఏంటి? వాడు సీనియర్ మోస్ట్ పిచ్చి పేషెంట్.
పిచ్చి పేషెంటా?
డాక్టర్ గారు, మా ఆయన ఎక్కడ తీసుకెళ్లారండి డాక్టర్ గారు?
ఈ రంగు క్వాలిస్, ఈ రంగు క్వాలిస్.
ఈ రంగా?
మేడం అర్జెంటుగా వెళ్ళి మనం బాస్ని సేవ్ చేసుకోవాలి, రండి.
పదండి పదండి.
బావా, మర్యాదగా డాక్యుమెంట్ల మీద సంతకం పెట్టు. నిన్ను ఇదే కారులో తీసుకెళ్లి ఇంట్లో దింపేస్తానే.
పెట్టకపోతే
నా మాట వినండి, అతను మీ భార్య తమ్ముడే కదా, సంతకం పెట్టండి, హాయిగా ఇంట్లో ఉంటారు.
ఒకే ఒక నిమిషం టైం ఇస్తున్నా నీకు.
నార్మల్, ఇదేమన్నా టీవీ సీరియల్ ఏంట్రా? బ్రేక్ అవడానికి పిచ్చి వేషాలేకు. నువ్వు చచ్చి గీ పెట్టినా సరే సంతకం చేయను కాక చేయను.
అదిగో బాబు, ఆ బండే అయి ఉంటుంది. కొంచెం త్వరగా పోని బాబు.
సంతకం పెట్టు.
నేను పెట్టను.
ఇప్పటిదాకా దీన్ని దీపావళి తుపాకు అనుకుంటున్నావు కదూ? కాదమ్మా, ఒరిజినల్. పేలిస్తే చచ్చిపోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి.
చావనేది ఎప్పుడైనా వచ్చేదారా? ప్రాణానికి భయపడి సంతకం మాత్రం చేయను రా.
అక్కడే కరెక్ట్ టైంకి వచ్చావు. సంతకం పెట్టించి భావన పట్టుకుపో, లేకపోతే ఒక బాధ్యత గల తమ్ముడుగా తెల్ల చీర నేను కొనేయాల్సి వస్తుంది నీకు.
ఓరి దుర్మార్గుడా, వెధవ ఆస్తి కోసం సొంత అక్క పసుపు కుంకుమల గురించి కూడా ఆలోచించవా?
అప్పచా, నాకు తినటానికి చికెన్ బిర్యానీ లేదు కానీ తమరి గ్లామర్ కోసం పసుపు కుంకుమల కోసం నేను ఆలోచించాలా? ఇదంతా అనవసరం. మర్యాదగా భావన సంతకం పెట్టమను.
రేయ్, మా ఆయనకి ఏదైనా జరిగిందంటే నీ తల తీసి పెద్ద మగుడికి కడతాన్రా.
వద్దు సరళ, నువ్వు తప్పుకో, లేకపోతే వాడు నిన్ను చంపేస్తాడు.
వద్దండి, చచ్చిపోతే ఇద్దరు ఒకేసారి చచ్చిపోదాం. కార్యేషు దాసి కర్ణేషు మంత్రి అని మీరు ఎప్పుడు అంటుంటారే, మరణేషు ఆత్మ అని నేనంటాను. రేయ్ చంపరా, ఇద్దరిని ఒకేసారి చంపు.
రేయ్, మర్యాదగా మా బాస్ను వదిలిపెడతావా లేదా?
ఈ పిస్టల్లో ఉన్న బుల్లెట్ సైజు లేవు, నువ్వు నాకు వార్నింగ్ ఇస్తావా?
వదిలిపెడతావా లేదా?
ఒరేయ్, నా కండలు చూసి మా బాస్తో మాట్లాడరా. వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడు, భయపడిపోయాడు. ఇట్లాంటి పిరిగొట్టి పక్కన పెట్టుకోరా. నువ్వు ఇన్ని డైలాగులు మాట్లాడావా అక్కయ్యా? మర్యాదగా సంతకం పెట్టించు. వీడికి ఏమైంది? ఎటు వెళ్తున్నాడు? అబ్బో, నడు విరిగింది.
అక్కడ ఫైట్ జరుగుతుంది, వాళ్ళే ఉంటారు. Come on, follow me.
Sir, fight అయిన తర్వాత వెళ్తే బాగుంటుందేమో, ఎంతైనా మన సేఫ్టీలో మనం ఉండాలి కదా.
చాలా మంచి సలహా చెప్పావు. ఇప్పటికే పోలీసుల మీద పెద్ద అపవాదం ఉంది. దొంగలు పడ్డ ఆరు నెలలకు కుక్కలు మురుగుతాయని, కుక్కలు మురిగిన ఆరు నెలలకు పోలీసులు వస్తారని. ఆ అపవాదును నా హయాంలో తుడిచి వేయాలి.
అవును సార్, మనమే ఫాస్ట్ అని నిరూపించుకుందాం. పదండి సార్.
ఏయ్, అరే, ఏంట్రా ఇన్ని రౌండ్లు తిప్పుతారు? కొట్టాల్సిందని కాదురా, వీడిరా. అరే, రే, అమ్మా, అమ్మా, ఒరే, రే, రే, నీ అబ్బా, నిన్ను, ఆ, గురి చెప్పింది బెదరు. అయ్య బాబాయ్,
కమాన్, పోలీసుల సత్తా ఏమిటో చూపించండి, కాకీల పవర్ ఏమిటో ప్రూవ్ చేయండి. కమాన్ రండి. తొందరగా ఎక్కరా దుబ్బడా. సెంటర్లలో కలెక్షన్ వసూలు చేసి కేజీలు కొద్ది మటన్లు చికెన్లు తింటాం కదరా. పోలీసులు అంటే ఈ కొండ ఏమిట్రా, హిమాలయ పర్వతం కూడా ఎక్కడ కోసం.
సార్, హిమాలయ పర్వతాలు ఈ దిక్కునుంటాయి సార్.
నువ్వేట్రా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు? ఎస్ఐ ఎటు చూపిస్తే అటే ఉంటాయిరా హిమాలయ పర్వతాలు.
సార్, ఇన్ని అవస్థలు అవసరమా సార్? హాయిగా జీప్ ఎక్కి ఆ ఘాట్ రోడ్ లో వెళ్ళొచ్చు కదా.
అట్టెక్కేగా డిఎస్పీ నుంచి కానిస్టేబుల్ కి దిగింది. విలన్సులు పట్టుకోవాలంటే సీక్రెట్ గా గెరిల్లా పాక్కుంటూ వెళ్ళాలయ్యా.
గెరిల్లా లాగా పాకడం కాదు, ఆరు అడుగు ఎక్కితే ఆరు అడుగుల కిందకి జారుతుంది ఇక్కడ.
ఎక్కు కమాన్ పదండి.
ఆ పదండి.
ఏ పెళ్లికి వచ్చారా? పదండి పదండి.
అబ్బో, పంది పడ్డాడు పడ్డావు కదరా. అమ్మా, ఇంకో పంది పడింది. ఒరేయ్, మీకు డబ్బులు ఇచ్చింది నన్ను కొట్టమని కాదురా, వాడిని కొట్టమని. ఏనండి ఏనండి, దరిద్రులారా దరిద్రులారా. ఈ ఎదవ టోటల్గా గాల్లోనే ఉంటున్నాడు. మనకి ఇదే కరెక్ట్ ప్లేస్. ఎవరు తోట అమ్మయ్య. నాయనో, అబ్బా అబ్బా అబ్బా, అమ్మ కళ్ళు తిరుగుతుంది, కళ్ళు తిరుగుతుంది, పుల్లు కొట్టినట్టుంది. అబ్బా, ఆ, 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 ఈ ఫైట్ ఇప్పట్లో అయ్యేటట్లేదు. ఇదే కరెక్ట్ టైం బాగా సంతకం పెట్టించుకోవడానికి. వస్తాం బావా. ఏయ్! బావా, ఇందాక సంతకం పెట్టమంటే అక్కీతో కొట్టిస్తావా? ఇప్పుడు అక్కీ లేదుగా, సంతకం పెట్టు.
పెట్టనా?
పెట్టా.
పెడతా పెడతా.
అమ్మో, ఇక్కడే దాక్కున్నావంటే అక్కయ్య.
కొట్టు. ఏరా?
అమ్మా, అమ్మా, ఆ, అమ్మా, ఆస్తి దింపేసింది.
రేయ్, రేయ్, చిచ్చేయ్, చిచ్చేయ్, చంపుతారా నిన్ను, చంపుతా.
ఆ, ఆ, అయ్య బాబాయ్, అమ్మా, అమ్మా.
అమ్మా.
ఫైటింగ్ లో చాలా బిజీగా ఉంటాయి. నువ్వేంటే బాబు మాట మాటికి నా మీద వస్తావు? అబ్బా ఆగాగు బాబాబు, మా బావతో సంతకం పెట్టించు, నీకు టెన్ పర్సెంట్ వాటా ఇస్తా. పోనీ ఫైవ్ పర్సెంట్.
సార్, గుంటూరు గోంగూరు పాటలో పట్టుకుంది వీణే సార్.
ఎస్, వాడే వీడు. అరే ఇంకా ఆపండ్రా, ఫైట్ చేసిన వరకు చాలు కానీ పోలీసులు వచ్చాం. పోట్రా అందరూ వచ్చేయండి.
పోలీసులు బయట
మళ్ళీ మనం కొట్టామనుకుంటారు.
ఏమండి అంటే ఏమైనా ఫీల్ అవుతారేమో గానీ ఆ తుపాకీ తీసి గాల్లోకి పేలిస్తే అంత ముసుగు ఆగిపోరు. ఇంత కష్టం ఎందుకు?
నేనంటే నువ్వు ఫూల్ అవుతావు గానీ బుల్లెట్ ఖరీదు ఎంత, వీళ్ళ లెవెల్ ఎంత? దీనికోసం బుల్లెట్ కావాలన్నా నేను ఆపుతాను చూడు. చూసావా? అందుకదు నువ్వు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చింది. ఫాలో మే.
బాలే పోలీసులు అండి బాబు మీరు.
ఏం జరిగింది?
దొంగతనం జరిగిన తర్వాత దొంగను పట్టుకున్నట్టు, రేప్ జరిగిన తర్వాత రేపిస్ట్ని పట్టుకున్నట్టు, మర్డర్ జరిగిన తర్వాత కిల్లర్ని పట్టుకున్నట్టు కరెక్ట్ టైంకి వస్తారండి బాబు మీరు.
ఏం చెప్పారు నీకు?
ఏం చెప్పా?
చెప్పలేదు.
మీ డిఫెక్ట్స్ అన్ని క్యాచ్ చేసి ఎలా చెప్పారండి?
ఏమండి, మర్డర్ జరక్క ముందు, దొంగతనం దొరక్క ముందు, రేపు దొరక్క ముందు మాకు తెలిసే పని అయితే మేము పోలీసులు ఎందుకు అవుతామండి? దేవతలు అయిపోము.
ఒరే తోడు పుట్టిన వాడివి నాకు ఇంత ద్రోహం తలపెట్టావే. మాకు ఏమి కాని ఈ కుర్రాడు నువ్వు తెంచాలనుకున్న ఈ తాలి బొట్టుని కాపాడాడు. దత్తత అంటూ తీసుకుంటే ఈ కుర్రాడినే తీసుకుంటా, నిన్ను కాదురా దుర్మార్గుడా.
తీసుకుంటే తీసుకో, బావతో సంతకం పెట్టు.
Come on move.
మళ్ళీ పాకడాలు జారడాలు ఎందుకండి, హాయిగా మెయిన్ రోడ్లో వెళ్దాం పదండి.
Come on move.
అక్కయ్య, నేను మళ్ళీ వచ్చాక నా బావతో సంతకం
సరళ, ఇతన్ని దత్తత తీసుకోవాలని నేను ఎప్పుడూ డిసైడ్ అయిపోయాను.
ఏమండి, మీ నోటి వెంట ఈ మాట రావడం నాకెంతో ఆనందంగా ఉందండి. ఈ కుర్రాడు మీ ప్రాణం కాపాడడమే కాదు, వంశాచారమనే చాతస్తంతో నాకు పరిపూర్ణమైన సంసార సుఖం ఇవ్వలేని మీ మనసు మరిచి మిమ్మల్ని సంపూర్ణమైన భర్తగా తీర్చిదిద్దిన ఇతన్ని మనం దత్తత తీసుకోవడం మన ధర్మం. నీకిష్టమేనా బాబు?
నాకు అర్హత లేదండి.
నీకు ఆ అర్హత మేం కల్పిస్తాం బాబు.
అయినా ఎందుకు నా మనసు ఒప్పుకోవడం లేదు.
మనసు ఒప్పుకోవట్లేదా? ఒప్పుకోవట్లేదా? అయితే నేను మొదటి స్థితికి వెళ్తాను. కార్యేషు దాసి, భోజేషు మాత.
సార్ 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 నేను ఫారిన్ హనీమూన్ వెళ్తాను. Good morning sir.
Good morning, good morning. Congratulations Balu.
Thank you sir.
Happy bon voyage.
Oh thank you sir.
నువ్వు సామాన్యుడు కాదయ్యా బాలు. ఏమో అనుకున్నాను గాని మండు టెంటలో కూడా పండు వెన్నెలని రప్పించగలవు.
అందుకే బాలును చూస్తే పూజా పొలంలో జమునా పాడిన పాట Pagale Vennela జగమే ఉయ్యిలా పాట గుర్తుకొచ్చింది కదండి.
చిలిపి.
Hey నువ్వా?
సార్,
బస్ కండక్టర్వి, హోటల్ సర్వర్, ఇప్పుడు క్లీనర్ అయ్యావా?
మీ దయ వల్ల రెండు ఉద్యోగాలు పోయినాయి సార్. ఇప్పుడు ముచ్చటగా మూడోసారి కనపడ్డారు కదా, ఇది కూడా పోద్ది. దయచేసి నాలుగోసారి కనపడకండి సార్, మీకు దండం పెడతాను.
ఏయ్, ఇక నీకు ఆ బాధ లేదు సార్. ఇతని మూలంగానే స్వప్నను బస్సులో కలిశాను. నా కల నిజం చేసుకున్నాను. చాలా మంచివాడు సార్. మన ఆఫీస్లో ఏదైనా జాబ్ ఇప్పిస్తే.
సార్ సార్ సార్
దత్తపుత్రుడు చెప్పడం కాదంటావునా? డెఫినెట్ గా ఇస్తావయ్యా.
ఇప్పుడే మా కారులోనే ఇతన్ని తీసుకెళ్తాం.
అయ్య బాబాయ్, కారులోనా? సార్ మీరు మూడు సార్లు తంతే తన్నారు కానీ ఫైనల్ గా కారులో పడేశారు. చాలా thanks అండి
బాలు వెరీ గుడ్ అయ్యా.
సార్.
నీ హనీమూన్ ట్రిప్ ఒక్క దేశానికే పరిమితం కాకూడదు, హోల్ గ్లోబ్ అంతా తిరిగి రావాలి. కానీ మీరు వచ్చేటప్పుడు ఇద్దరు రాకూడదు, ముగ్గురు రావాలి. మీ ముగ్గురికి నేను ప్రెజెంటేషన్స్ ఇవ్వాలి.
మీరు హనీమూన్కి వెళ్తున్నారా?
Happy journey.
Thank you.
అయిపోయి సెకండ్ హ్యాండ్ వద్దండి, తీసుకోండి.